Media Works స్వాగతం. నేడు shani trayodashi. ఈ shani trayodashi నాడు శనీశ్వరుడు గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఆ విషయాలను స్మరించుకుందాం. శనీశ్వరుడు వల్ల వచ్చే పుణ్య ఫలితాలని మనం అందరం పొందుదాం. శనీశ్వరుడు తైలాభిషేకం చేసిన 108 మహిమాన్వితమైన లింగముల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. శనీశ్వరుడు తన శాపములను నివృత్తి చేసుకోవడానికి పరమేశ్వర ఆజ్ఞానుసారం అష్టోత్తర శతలింగములకు తైలాభిషేకం చేశారు. 108 శివలింగములకు తైలముతో అభిషేకించాడని పురాణాల ద్వారా తెలుసుకున్నాం. ఆ 108 లింగాలు ఏమనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆ మహిమాన్విత లింగాలు ఒక నామాలు ఇవిగో ఇలా ఉన్నాయి. ఓం లింగాయ నమః, ఓం శివలింగాయ నమః, ఓం శంభులింగాయ నమః, ఓం ఆదిగణార్చిత లింగాయ నమః, ఓం అక్షయలింగాయ నమః, ఓం అనంతలింగాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః, ఓం అమరనాథేశ్వరలింగాయ నమః, ఓం అమరలింగాయ నమః, ఓం అగస్త్యేశ్వరలింగాయ నమః, ఓం అచలేశ్వరలింగాయ నమః, ఓం అరుణాచలేశ్వరలింగాయ నమః, ఓం అర్ధనారీశ్వరలింగాయ నమః, ఓం అపూర్వలింగాయ నమః, ఓం అగ్నిలింగాయ నమః, ఓం వాయులింగాయ నమః, ఓం జలలింగాయ నమః, ఓం గగనలింగాయ నమః, ఓం పృథ్వీలింగాయ నమః, ఓం పంచభూతేశ్వరలింగాయ నమః, ఓం పంచముఖేశ్వరలింగాయ నమః, ఓం ప్రణవలింగాయ నమః, ఓం పగడలింగాయ నమః, ఓం పశుపతిలింగాయ నమః, ఓం పీతమణిమయలింగాయ నమః, ఓం పద్మరాగలింగాయ నమః, ఓం పరమాత్మకలింగాయ నమః, ఓం సంగమేశ్వరలింగాయ నమః, ఓం స్ఫటికలింగాయ నమః, ఓం సప్తముఖేశ్వరలింగాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం సుందరేశ్వరలింగాయ నమః, ఓం శృంగేశ్వరలింగాయ నమః, ఓం సోమనాథేశ్వరలింగాయ నమః, ఓం సిధేశ్వరలింగాయ నమః, ఓం కపిలేశ్వరలింగాయ నమః, ఓం కాపార్డేశ్వరలింగాయ నమః, ఓం కేదారేశ్వరలింగాయ నమః, ఓం కళాత్మకలింగాయ నమః, ఓం కుంభేశ్వరలింగాయ నమః, ఓం కైలాసనాథేశ్వరలింగాయ నమః, ఓం కోటేశ్వరలింగాయ నమః, ఓం వజ్రలింగాయ నమః, ఓం వైఢూర్యలింగాయ నమః, ఓం వైద్యనాథేశ్వరలింగాయ నమః, ఓం వేదలింగాయ నమః, ఓం యోగలింగాయ నమః, ఓం వృద్ధిలింగాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః, ఓం హనుమతీశ్వరలింగాయ నమః, ఓం విరూపాక్షేశ్వరలింగాయ నమః, ఓం వీరభద్రేశ్వరలింగాయ నమః, ఓం భానులింగాయ నమః, ఓం భవ్యలింగాయ నమః, ఓం భార్గవలింగాయ నమః, ఓం భస్మలింగాయ నమః, ఓం బిందులింగాయ నమః, ఓం భీమేశ్వరలింగాయ నమః, ఓం భీమశంకరలింగాయ నమః, ఓం బృహీశ్వరలింగాయ నమః, ఓం క్షీరరామలింగాయ నమః, ఓం కుమారరామ భీమేశ్వరలింగాయ నమః, ఓం మహానంది ఈశ్వరలింగాయ నమః, ఓం మహారుద్రలింగాయ నమః, ఓం మల్లికార్జునలింగాయ నమః, ఓం మహాకాళేశ్వరలింగాయ నమః, ఓం మల్లీశ్వరలింగాయ నమః, ఓం మంజునాథలింగాయ నమః, ఓం మరకతలింగాయ నమః, ఓం మహేశ్వరలింగాయ నమః, ఓం మహాదేవిలింగాయ నమః, ఓం మణికందేశ్వరలింగాయ నమః. ఓం మార్కండేయలింగాయ నమః. ఓం మాడిన్యేశ్వరలింగాయ నమః. ఓం ముక్తేశ్వరలింగాయ నమః. ఓం మృత్యుంజయలింగాయ నమః. ఓం రామేశ్వరలింగాయ నమః. ఓం రామనాథేశ్వరలింగాయ నమః. ఓం రసలింగాయ నమః. ఓం రత్నలింగాయ నమః. ఓం రజితలింగాయ నమః. ఓం రాతిలింగాయ నమః. ఓం గోకర్ణ ఈశ్వరలింగాయ నమః. ఓం గోమేదికలింగాయ నమః. ఓం నాగేశ్వరలింగాయ నమః. ఓం ఓంకారేశ్వరలింగాయ నమః. ఓం ఇంద్రనీలమణిలింగాయ నమః. ఓం శరవణలింగాయ నమః. ఓం భృగువేశ్వరలింగాయ నమః. ఓం నీలకంఠేశ్వరలింగాయ నమః. ఓం చౌడేశ్వరలింగాయ నమః. ఓం ధర్మలింగాయ నమః. ఓం జ్యోతిర్లింగాయ నమః. ఓం సైకతలింగాయ నమః. ఓం చంద్రమౌళీశ్వరలింగాయ నమః. ఓం జ్వాలలింగాయ నమః. ఓం ధ్యానలింగాయ నమః. ఓం పుష్యరాగలింగాయ నమః. ఓం నందికేశ్వరలింగాయ నమః. ఓం అభయలింగాయ నమః. ఓం సహస్రలింగాయ నమః. ఓం ఏకాంబరేశ్వరలింగాయ నమః. ఓం సాలగ్రామలింగాయ నమః. ఓం శరభలింగాయ నమః. ఓం విశ్వేశ్వరలింగాయ నమః. ఓం పదకనాశనలింగాయ నమః. ఓం మోక్షలింగాయ నమః. ఓం విశ్వరాధ్యలింగాయ నమః. ఈ నామాలను ఈ శనివార ప్రదోష కాలంలో శ్రవణించిన, స్మరించిన, పఠించిన శనీశ్వరుడు పొందిన వరప్రసాదితం అవుతుందని పురాణోక్తి. ప్రదోషకాలంలో పరమేశ్వర ధ్యానం. శ్లోకం: సాధారణే స్మరజయే నిటలాక్షి సాధ్యే భాగి శివో భజతు నామ యశః సమగ్రం వామాంచి మాత్ర కలితే జననీ త్వదీయే కావ ప్రసక్తిరిహ కాలజయ పురారే. మీరు విన్నారు కదా, ఇప్పుడు మీ బంధుమిత్రులను కూడా ఇది వినమని చెప్పండి. ఈ shani trayodashi నాడు మీరు పొందిన పుణ్యాన్ని వాళ్ళు కూడా పొందేలాగా చేయండి. ధన్యవాదం.
Like and subscribe Eagle Media Works.